మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ ఖరారు, ఆ వస్తువులపై జీరో డ్యూటీ. భారత్ ఈయూ వాణిజ్య ఒప్పందం హైలైట్స్ ఇవే. 93% భారతీయ వస్తు ఉత్పత్తులపై సుంకాలు లేవు. వస్త్ర, లెదర్, మైరన్, రత్నాలు, ఆభరణాలు పరిశ్రమలకు లబ్ధి. వచ్చే ఏడాది నుంచే ఒప్పందం అమల్లోకి. ఈయూ దేశాల్లోకి 144 ఉపరంగాల్లోకి భారత్ ఎంట్రీ ఇవ్వనుంది. ఎట్టకేలకు మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ వాణిజ్యం ఖరారైంది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై భారత్, యూరోపియన్ యూనియన్ జరిపిన చర్చలు సఫలమయ్యాయి. ఈ చారిత్రక ఒప్పందం ఫలాలు వచ్చే సంవత్సరం నుంచి ఇరు దేశాలు పొందనున్నాయి. ఈ డీల్ వల్ల భారత్ ఈయూలోని 27 దేశాల్లో దాదాపు 200 కోట్ల మందితో కూడిన స్వేచ్ఛ వాణిజ్య మార్కెట్ ఏర్పడుతుంది. ఈ మార్కెట్ పరిధిలో ఎగుమతి దిగుమతి జరిగే దాదాపు 93% వస్తు సేవలపై దాదాపుగా సుంకాలు ఉండవు. కొన్నింటిపై నామమాత్రం సుంకాలు ఉంటాయి. యావత్ ప్రపంచంలో చర్చనీయాంశంగా మారిన భారత్ ఈయూ FTAలో కీలక అంశాలపై ఒకసారి లోతుగా విశ్లేషిద్దాం. భారత్ ఈయూ మధ్య కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం యొక్క ముఖ్య అంశాలు. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారత్, రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఈయూ. ప్రపంచ స్థూల దేశీయ ఉత్పత్తిలో 25% వాటా ఈ రెండు ఆర్థిక వ్యవస్థలదే. అందుకే ఈ రెండు దేశాల నడుమ ట్రేడ్ డీల్ జరగడం ప్రపంచ మార్కెట్లో కీలక పరిణామం. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం వల్ల భారత్కి చెందిన వస్తు ఉత్పత్తుల్లో 99% పైగా ప్రాధాన్యత ప్రాతిపదికన ఈయూ మార్కెట్లోకి ప్రవేశాన్ని పొందుతాయి. ఈ అంశంపై భారత్ వస్త్ర, లెదర్, మైరన్, రత్నాలు, ఆభరణాలు ఉత్పత్తుల పరిశ్రమలకు కలిసొస్తుంది. ఈ పరిశ్రమలు ఈయూకు ఏటా 3 లక్షల కోట్ల విలువైన ఎగుమతులు చేస్తుంటాయి. టెక్స్టైల్, దుస్తులు, క్లాతింగ్, మైరన్ ఉత్పత్తులు, రసాయనాలు, ప్లాస్టిక్, రబ్బర్, లెదర్, పాదరక్షలు, లోహాలు, రత్నాలు, ఆభరణాలు, ఫర్నిచర్, బొమ్మలు, క్రీడా వస్తువులను తయారు చేసే భారతీయ పరిశ్రమలకు ఈ డీల్ భారీ లబ్ధి చేకూరుస్తుంది. ప్రస్తుతం వీటిపై ఈయూ దేశాలు 0 నుండి 26% వరకు ట్యాక్స్ విధిస్తున్నాయి. భారత్లో తయారయ్యే వస్త్రాలు, రసాయనాలు, పాదరక్షకులు ఇకపై జీరో సుంకంతో ఐరోపా దేశాలకు ఎగుమతి అవుతాయి. దీనివల్ల వాటిని వీలైనంత తక్కువ రేట్లకు అక్కడి మార్కెట్లకు విక్రయించే వీలు కలుగుతుంది. ఫలితంగా భారత్లోని తయారీ పరిశ్రమల సేల్స్ పెరుగుతాయి, ఐరోపా నుంచి ఆర్డర్లు వెల్లువెత్తుతాయి. ఈయూ దేశాల నుంచి వచ్చే కార్లు, వైన్లపై భారత్ సుంకాలను కొంతమేర తగ్గించనుంది. వాహనాలు, ఉక్కు మినహా భారత్కు చెందిన అన్ని వస్తువులు, ఉత్పత్తులు జీరో సుంకంతో ఈయూ దేశాల్లోకి ఎంట్రీ పొందుతాయి. భారత్కు చెందిన 93%కి పైగా వస్తు ఉత్పత్తులకు ఈ ప్రయోజనం వర్తిస్తుంది. మిగతా 6%కి పైగా భారతీయ వస్తు ఉత్పత్తులపై కొంతమేర సుంకాన్ని ఈయూ తగ్గిస్తుంది. వాహనాల వంటి వాటికి కోటా ఆధారిత పన్ను రాయితీలను కల్పిస్తుంది. FTA అమల్లోకి వచ్చే తొలి రోజు నుంచే దాదాపు 90% భారత సరుకులపై దిగుమతి సుంకాన్ని ఈయూ తొలగిస్తుంది.
వచ్చే ఏడాది ఆరంభం నుంచి ఈ డీల్ అమల్లోకి రానున్నట్టు స్పష్టంగా వెల్లడించారు. మిగతా 3% భారత సరుకులపై విడతల వారీగా 7 ఏళ్లలోగా సుంకాలను తొలగిస్తుంది. EU దేశాలకు చెందిన 93% వస్తు ఉత్పత్తులకు జీరో సుంకంతో 10 ఏళ్ల పాటు భారత్లోకి ఎంట్రీ లభిస్తుంది. ట్రేడ్ డీల్ అమల్లోకి వచ్చే తొలి రోజు నుంచే EUకు చెందిన 30% వస్తు ఉత్పత్తులపై దిగుమతి సుంకాలను భారత్ పూర్తిగా తొలగిస్తుంది. EUకి చెందిన 3.7 ట్యాక్స్ వస్తు ఉత్పత్తులను పన్ను రాయితీలు, కోటా ఆధారిత పన్ను తగ్గింపులను భారత్ ఇస్తుంది. మొత్తం మీద 97.5% EU సరుకులు FTA పరిధిలోకి వస్తాయి. EU దేశాల్లోని 144 ఉపరంగాల్లోకి భారతీయ కంపెనీలు, పరిశ్రమలు ప్రవేశాన్ని పొందుతాయి. ఈ జాబితాలో IT సేవలు, IT ఆధారిత రంగాల సేవలు, ప్రొఫెషనల్ సర్వీసులు, విద్యా సేవలు ఉంటాయి. దీనివల్ల భారత టెక్కీలకు ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. EU దేశాల్లోని 37 రంగాలు, ఉపరంగాలకు భారతీయ కంపెనీలు కాంట్రాక్ట్ సర్వీస్ సప్లయర్స్గా వ్యవహరించవచ్చు. EUలోని 17 రంగాలు, ఉపరంగాలకు భారతీయ ఇండిపెండెంట్ ప్రొఫెషనల్ సేవలను అందించవచ్చు. భారత్లోని 102 ఉపరంగాల్లోకి EU దేశాల కంపెనీలు ఎంట్రీ లభిస్తుంది. EU దేశాల వాహన బాండ్లకు భారత్లోకి ప్రవేశం కల్పిస్తారు. భారత్లోని వాహనాలు తయారు చేసే అవకాశాన్ని వాటికి కూడా కల్పిస్తుంది భారత ప్రభుత్వం. భారత్లో ఆయుర్వేద, సిద్ధ, యునాని వంటి కోర్సు చేసిన వారు EU దేశాల్లోనూ డాక్టర్లుగా ప్రాక్టీస్ చేసే అవకాశాన్ని కల్పిస్తారు. సాంకేతిక, పారిశ్రామిక నైపుణ్యాలు కలిగిన భారతీయ యువత, ప్రొఫెషనల్స్కు EU దేశాల్లో ఉద్యోగ అవకాశాలు పెంచే అవకాశం కూడా ట్రేడ్ డీల్లో ఉంది. పోస్ట్ డ్యూటీ వర్క్ పైన కూడా EU నుంచి భారత్ హామీ పొందింది. దీని ప్రకారం భారత విద్యార్థులు EU దేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాక నిర్దిష్ట కాలం పాటు అక్కడే ఉండొచ్చు. ఆ వ్యవధిలో ఉద్యోగం చేయొచ్చు, కెరీర్ నైపుణ్యాలను పెంచుకోవచ్చు. EUలోనే స్థిరపడేందుకు అవసరమైన ఏర్పాట్లను కూడా చేసుకోవచ్చు. EUతో భారత్ జట్టు కట్టడం వలన ఎగుమతి, తయారీ, సేవా రంగంలోనూ భారతీయ MSME సంస్థలకు కొత్త అవకాశాలు ఏర్పడతాయి. మహిళలు, హస్తకళాకారులు, యువత, ప్రొఫెషనల్స్కు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. సరిహద్దు ప్రాంతాల్లో ఎలక్ట్రానిక్ పేమెంట్లను ప్రోత్సహించే దిశగా భారత్, EU దేశాలు చొరవ చూపిస్తున్నాయి. ఇందుకోసం ప్రత్యేకమైన ఏర్పాట్లను చేయనున్నాయి. వాహన ఎగుమతి విభాగంలో కూడా భారత్తో ఒప్పందానికి EU పెద్దగా వాహన ఎగుమతుల విభాగంలో భారత్తో ఒప్పందానికి EU పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఎందుకంటే EU దేశంలో కార్ల రేటు సగటున 25 లక్షల పైనే ఉంటాయి. కానీ భారత్లో 10 లక్షల నుంచే 25 లక్షల రూపాయల రేట్లు కార్లు ఎక్కువ సేల్ అవుతుంటాయి. అందుకే భారత్లో కార్ల తయారీ విభాగంలో ప్రవేశించాలన్న ఆసక్తి EU వ్యక్తం చేసింది. ప్రస్తుతం EU దేశాల వాహనాలపై భారత్ 66 నుంచి 125% సుంకాన్ని విధిస్తుంది. వాహనాలపై కోటా ప్రాతిపదికన పన్ను రాయితీని ఇవ్వాలన్న అంశంపై ఇరు పక్షాలు చర్చించాయి. కాలుష్య నియంత్రణ ప్రమాణాలను పాటించని దేశాల నుంచి EUలోకి వస్తు ఉత్పత్తుల సప్లైను కట్టడి చేసే లక్ష్యంతోనే కార్బన్ బార్డర్ అడ్జస్ట్మెంట్ మెకానిజంను అమల్లోకి తెచ్చారు. దీని ప్రకారం కాలుష్య నియంత్రణ ప్రమాణాలు పాటించని దేశాల సరుకులపై EU దేశాలు వీలైనన్ని ఎక్కువ సుంకాలు విధిస్తాయి. భారీ కాలుష్యం కారణంగా CBM వ్యవస్థ భారత్ పెను సవాళ్లను ఎదుర్కొంది.
తాజాగా EU trade deal కుదరడంతో ఈ సవాళ్లు తొలగిపోనున్నాయి. ఎందుకంటే భారత్కు EU దేశాలు మోస్ట్ ఫేవర్డ్ నేషన్ హోదానిచ్చాయి. EU భారత్లో కార్పొరేట్ కంపెనీలు పరస్పరం నిపుణుల ఉద్యోగులను బదిలీ చేసుకునే వెసులుబాటు కలగనుంది. ఇరువైపులా బిజినెస్ విజిటర్లకు అనుమతులను మంజూరు చేస్తారు. భారత్లో ఉద్యోగాలు చేస్తున్న EU పౌరులు, EU దేశంలో జాబ్ చేస్తున్న భారతీయుల కుటుంబ సభ్యులకు కూడా ఉద్యోగాలు చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. మొత్తానికి ఈ ట్రేడ్ డీల్ అగ్రిమెంట్ అనేది ఒక సంచలనాత్మకమైన అగ్రిమెంట్ అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ ఆర్థిక వ్యవస్థ EU, నాలుగవ ఆర్థిక వ్యవస్థ భారత్. ఈ రెండు ఆర్థిక వ్యవస్థలు ఒక పెద్ద ఎత్తున ట్రేడ్ అగ్రిమెంట్ కుదుర్చుకోవడంపై ఇదొక భారతదేశానికి సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. దీంతో పెట్టుబడి రంగాలు ప్రోత్సహిస్తాయి, కార్మిక ఆధారిత రంగాలను కూడా ప్రోత్సహించినట్టుంటుంది. EU దేశాల్లో భారత ఉత్పత్తులకు 0% ట్యాక్స్ అనే విధానంతో, 0% ట్యాక్స్ విధానంతో భారతీయ మార్కెట్లు ఈయూలోకి ప్రవేశిస్తాయి. దీనివల్ల భారతదేశంలోని కంపెనీలకు సేల్స్ ఆర్డర్ పెరుగుతాయి. తద్వారా భారతీయులోని కంపెనీలో ఉపాధి పెరుగుతుంది. దీంతో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు.